Hello everyone, welcome back to our channel Jayakumari KMC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో కప్ కేక్స్ అయితే చేశాను. మరి ఇవి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మనం ఓవెన్ ఏమీ లేకుండా స్టవ్ మీద చక్కగా ఈ కేక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మరి కేక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని 1.5 కప్ షుగర్ వేసుకున్నాను. దాంట్లోకి ఒక 2 ఎగ్స్ అయితే వేసుకున్నాను నేను. 2 ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక గ్లాసు పాలు యాడ్ చేసుకోవాలి. ఇది మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పాలు, షుగరు, ఎగ్ బాగా మిక్స్ అయ్యే వరకు మిక్సీ పట్టుకుని దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. దీంట్లోకి ఒక టీ గ్లాసు మన కుకింగ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. లేదంటే మనం బటర్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని ఒక గిన్నెలోకి సాల్ట్ వేసేసుకొని దీన్ని ప్రీ హీట్ అయితే చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇది మళ్ళీ పక్కకి అయితే పెట్టేసుకొని ఎప్పుడు కేక్ చేసుకున్నా వాడుకోవచ్చు. దీని ప్లేస్లో ఇసుక ఉన్నా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని ఈ గిన్నె దానిపైన పెట్టుకుంటే మనం పిండి కలుపుకునే లోపల ఈ సాల్ట్ అనేది అయితే హీట్ అవుతుంది. సాల్ట్ ప్లేస్లో మనం ఇసుక కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనం ఒకసారి వాడుకున్నాక పడేయని అవసరం లేదు, కవర్లో వేసి పెట్టుకుంటే తర్వాత మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టేసి హీట్ అవనివ్వాలి. ఇప్పుడు బ్యాటర్లోకి 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు వేసుకుని కొంచెం కలుపుకొని మళ్ళీ ఇంకొక కప్పు వేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకటే డైరెక్షన్లో ఈ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడరు, అలాగే కొంచెము బేకింగ్ సోడా రెండు వేసుకుని దానిపైన కొన్ని పాలు అలా వేసుకుంటే అది బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా కూడా మరొక 5 మినిట్స్ చక్కగా కలుపుకోవాలి. పిండి మాత్రం ఎప్పుడు ఒకటే డైరెక్షన్లో కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని ఇలా కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ చిన్న గిన్నెలు అయితే తీసుకున్నాను నేను. దీంట్లోకి నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని గిన్నెలన్నిటికీ కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. నేనైతే నెయ్యి వేస్తున్నాను, బటర్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కాస్త పొడిపిండి ఈ విధంగా వేసేసుకుని పెట్టుకుంటే కేకు అతుక్కుపోకుండా ఉంటుందన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న పిండిని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇట్లా మనం గిన్నె బౌల్ కొడితే ఎక్స్ట్రాగా ఉన్న పిండి అయితే బయటకు వచ్చేస్తుంది. నేను బటర్ పేపర్ ఏమో అవసరం లేదు, చక్కగా ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని సగం సగం వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పొంగిపోతుందేమో అని నేను తక్కువ తక్కువ వేసాను. ఇంకొంచెం వేయచ్చు.
ఇలా వేసుకోవాలి. ఇలా ఇంకొంచెం పెద్ద గిన్నెలో కూడా వేసిన ఇప్పుడు దీంట్లోకి ఇలా జీడిపప్పులతో డెకరేషన్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే దీంట్లోకి ఇప్పుడు మొన్న ప్రిపేర్ చేసిన టూటీ ఫ్రూటీలు ఉన్నాయి కదా లాస్ట్ వీడియోలో, అవి కూడా వేసుకుంటున్నాను నేను. ఇవి వేయగానే భలే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇలా టూటీ ఫ్రూటీలు వేసుకోవాలి. ఇప్పుడు మనకి సాల్ట్ అయితే బాగా హీట్ అయింది. దీంట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గిన్నెలు అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా చక్కగా ఈక్వల్గా ఉండేటట్టు గిన్నె చూసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్లో మనకి కేక్స్ రెడీ అయిపోతాయి. నాకు ఇవి 20 మినిట్స్లో అయితే కుక్ అయిపోయాయి. చూడండి చక్కగా కుక్ అయినాయి కదా. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని మనం ఈ విధంగా గుచ్చి చూసినట్లయితే మనకు తెలుస్తుంది. చూడండి ఎక్కడ అంటుకోలేదు అసలు, అన్నీ కూడా ఈవెన్గా కుక్ అయిపోయాయి. ఇంకా స్టవ్ బంద్ చేసుకుని మనం ఇవి తీసేసుకోవచ్చు కేక్స్. మనం వీటిపైన మంచిగా చాక్లెట్ సిరప్ వేసేసిస్తే కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. అలా అయినా సరే మనం చేసుకోవచ్చు, ఇవి బాగుంటుంది. చూసారు కదండి, చాలా టేస్టీగా ఈజీగా మనం ఈ కేక్స్ ఎలా చేసుకోవాలో తీయడం కూడా చూడండి ఎంత ఈజీగా మనకి వచ్చేస్తున్నాయి ఈ కేక్స్.
చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసేస్తే కనుక ఈ హాలిడేస్లో మీ పిల్లలకి ఈ విధంగా చేసేయండి, చాలా ఇష్టపడతారు. పైగా గోధుమ పిండితో చేస్తాం కాబట్టి హెల్తీగానే ఉంటుంది. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి. చూడండి ఇక్కడైతే కేక్ పూల వస్తుంది. ఇంకా చల్లగా అయిన తర్వాత ఇంకా టేస్టీగా ఉంటుంది. చాలా ఫ్లఫీగా కేక్ అయితే స్మూత్గా వచ్చింది. సో మరి డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారు కదండి, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.